సాయంకాలం ప్రకారం
చేయి అమ్మ, నువ్వు చేయి.
ఓకే.
అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫీవర్ ఉంటే రావాలని
ఉదయ్ సార్ అరే ఈయన.
ఒకవేళ మనకి ఫీవర్ వచ్చింది, అందులో ఏది కన్సర్న్, ఏ డిసీజ్ కన్సర్న్ ఫీవర్ కారణంగా వస్తే ఏం చేయాలి?
ఇది మన మన డిపార్ట్మెంట్ మన మన స్టాఫ్
హాస్పిటల్కి వెళ్తారు, డిపార్ట్మెంట్.
మన ముందపల్లి పబ్లిక్ హెల్త్ సెంటర్ ఏమో ఇక్కడ వాళ్ళ డాక్టర్స్ వచ్చి ఇక్కడేమో ప్రికాషన్ ఇచ్చారు. నిన్న సార్ పెద్ద సార్ కూడా నిన్న చాలా మేము యూత్ పీపుల్ ఇంకా ఫార్మర్స్ చాలామంది ఉండే సార్.
మీటింగ్ కూడా పెట్టారు సార్.
అయితే సార్ పెద్ద సార్ ఏం చెప్పిందంటే ఫస్ట్ ఆ వేస్ట్ టైర్లు ఉన్నాయో మన విలేజ్ నుంచి బయట లేకపోతే ఆమె అమ్మేయండి అని చెప్పిండు సార్. అమ్మేసి ఇంకా ప్రికాషన్ తీసుకోమన్నారు సార్.
సార్ అది ఎలా అవుతుంది అనేది ఏం సార్ చెప్పచ్చు.
ఎలా అవుతుంది అని అంటే దోమలు ఎక్కువ ఉన్నాయి.
చిన్న పిల్లల one month two months baby sir నాకు నిన్నటి నుంచి ఫీవర్ వచ్చింది. ఫైవ్ ఇయర్స్ పాపది పాజిటివ్ వెళ్ళింది, నిన్ననే డిశ్చార్జ్ చేసి తెచ్చిన.
అంటే ఆ దోమ చచ్చిపోయి
స్ప్రే చేయడం వల్ల స్ప్రే చేస్తున్నారు కానీ ఆ దోమలు స్ప్రే చేసిన టైంకి ఎక్కడో వెళ్ళిపోతున్నాయి, కానీ మళ్ళీ అక్కడ అవి చా
అక్కడ నుంచి వేరే దగ్గరికి షిఫ్ట్ అవుతున్నాయి కానీ చావట్లేదు సార్ అవి. అట్లా
అందుకోసం అందుకనే ఇప్పుడు పొలాలలోకి వెళ్ళి ఆడ ఉండి ఉండొచ్చు, మీరు పొలంకి వెళ్ళినప్పుడు ముట్టచ్చు.
చావట్లేదు సార్. అవి
ఈడ మనము ఊర్లోనే చేస్తాము, బయట కూడా చేసే ప్రయత్నం చేద్దాం. కొంచెం ఊరు సరౌండింగ్స్ కూడా వేసేసేయండి, ఇంకొంచెం చేయండి.
క్లీనింగ్ చేస్తారు.
ఓన్లీ వేరే వైరస్ బ్యాక్టీరియా.
మీ ఊర్లో మీ
ఈ డ్రైన్స్లలో కూడా చాలా ప్లాస్టిక్ ఈ వాటర్ ఉన్నా కానీ సరిపోతుంది సార్.
సరిపోతుంది, కావాల్సిన దోమలు పెరుగుతాయి.
ఇది నేను చెప్పినా కానీ ఏం చేసిర్రు వాళ్ళు బకెట్తో పంపుకున్నారు కానీ ఇట్లా పంపలేదు.
ఇప్పుడు ఆ నాచు చూడండి, ఊరు వాళ్ళు ఎవరు ఉన్నారు, ఈ ఈ నాచు ఎందుకు వస్తుంది?
ఉంది సార్ కానీ వాటర్ రావు సార్.
నాచు ఎందుకు వస్తుంది?
హలో బాబు,
హలో భయ్యా, కొంచెం ఇప్పుడు స్టిల్ ఎన్ని దోమలు ఉన్నాయి చూడు.
సార్ సెక్రటరీ సార్.
ఇవి వేసినా కానీ ఇవి వేసినా అమ్మేస్తే అయిపోతుంది.
వేసేద్దాం సార్. డోర్ పెట్టేస్తాం సార్. పదిహేను నిమిషాలు డోర్ వెళ్ళిన తర్వాత పోమని చెప్తాం సార్. ఏమైనా కింద పడితే కడుక్కొని వెళ్ళమని చెప్తాం సార్, చూసుకొని వెళ్ళమని చెప్తాం సార్.
సో అన్ని హౌసెస్ కవర్ అయినాయి.
అన్నీ అయిపోయినాయి సార్. అక్కడి నుంచి కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఇట్లా వస్తున్నాం సార్. లైన్కి వెళ్తున్నాం సార్. ఇక్కడ నుంచి అటు వెళ్తున్నాం. ఆర్ఎంఆర్ పెట్టుకుంటే అటు వెళ్తున్నాం.
ఫ్యూచర్లో నెక్స్ట్ ఇయర్ రాకుండా ఏం చేయొచ్చు అనేది.
Public awareness main sir. Public awareness, health activity awareness. వాళ్ళకి వాళ్ళు మేము వచ్చే టైంకి వాళ్ళు అందుబాటులో ఉండాలి. ఫీల్డ్లోకి వెళ్ళిపోతున్నారు, మనం వచ్చేప్పుడు నైన్ టెన్ అవుతుంది. ఆ టైంకి అవైలబుల్ లేకపోవడంతో కూడా మనం వచ్చింది వాళ్ళకి చెప్పడం కూడా చేరట్లేదు, పబ్లిక్కి చేరట్లేదు.
పాల్ మండల్ కాల్పోల్ హ్యాబిటేషన్. ఈ తండా లోపల కొంచెం ఫీవర్స్ ఎక్కువ వస్తున్నాయని తెలిసిన వెంటనే మన మెడికల్ టీం ఇక్కడ క్యాంప్ పెట్టడం జరిగింది. పెట్టి ప్రతి ఒక్క సిమ్టమ్స్ ఉన్న వాళ్ళందరినీ స్క్రీన్ చేసుకుంటా ట్రీట్మెంట్ అవసరం ఉన్న వాళ్ళందరినీ పిహెచ్సి కానీ అదర్ ఫెసిలిటీస్ కానీ ఇమ్మీడియట్గా షిఫ్ట్ చేస్తున్నాం. రెండోది ప్రివెంటివ్ మెజర్స్గా వాటర్ లాగింగ్ ఏరియాస్ చాలా ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసేసి నీళ్లు నిల్వ లేకుండా చేసుకోవడం అనేది వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం, దగ్గరుండి కూడా చేపిస్తున్నాం. సో డ్రైన్స్లో కానీ ఇంకా అదర్ వాటర్ లాగింగ్ ఏరియాస్ లోపల కూడా మనము థీమోపా స్ప్రే చేసేసి మొత్తం లార్వాని కంట్రోల్ చేసే ప్రయత్నం చేశాము. అలాగే అడల్ట్ మస్కిటోకి సంబంధించి స్ప్రేస్, పైరిత్రం స్ప్రే కానీ హౌస్ టు హౌస్ చేసుకుంటూ అడల్ట్ మస్కిటోని కూడా కంట్రోల్ చేసాము. యాజ్ ఆఫ్ నో కంట్రోల్లో ఉంది, బట్ ఇప్పటికే వచ్చిన ఫీవర్ కేసెస్ మాత్రం ఉన్నాయి. వాటన్నిటిని కూడా వాళ్ళందరినీ కూడా మెడికల్ సూపర్విజన్ లోపల ఉంచి ఈ క్యాంప్ అనేది నెక్స్ట్ వన్ వీక్ వరకు కూడా కంటిన్యూ చేసి ఎక్కడ కూడా ఫీవర్ కేసెస్ ఫర్దర్గా రాకుండా మెజర్స్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం. Thank you.